చంద్రబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల చరిత్ర రాసినప్పుడు దానిలో 80% పేజీలు చంద్రబాబు గారి కోసం మాత్రమే ఉంటాయి. 40 సంవత్సరాలు తన రాజకీయ ప్రస్థానంలో ఒక్కో అవినీతి కేసు లేకుండా 14 సంవత్సరాలు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలన్నీ పరిపాలించిన విజనరీ చంద్రబాబు. లక్ష్మీ పార్వతి క్రైసిస్లో నాశనం అవ్వాల్సిన తెలుగుదేశం పార్టీని కాపాడి దేశంలోనే టాప్ 5 పార్టీల్లో ఒకటిగా చేసిన ఘనుడు చంద్రబాబు. దేశంలోని రాజకీయ నాయకుల్లో టాప్ 3 స్థానంలో ఖచ్చితంగా చంద్రబాబు గారికి స్థానం ఉంటుంది. ఎవరెంత అదుపు తప్పి మాట్లాడినా ఈయన మాత్రం ఓపికగానే వింటాడు, ఉంటాడు. సుదీర్ఘకాల ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత, ప్రజాస్వామ్యంపై అచంచల విశ్వాసం ఆయన ధైర్యం. ముఖ్యమంత్రి హుందాగా ఉండాలి అని ప్రతిదాడి కూడా చెయ్యని సౌమ్యుడు. ఎవరేమనుకున్నా చంద్రబాబు అలుపెరగని యోధుడు. ఆయన చేరిన లక్ష్యం ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో మరుపురానిది. నాకు వైరుధ్యం పార్టీలతో, వ్యక్తులతో కానే కాదు. హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి. బాబు అంటే జాబు, అభివృద్ధి అంటే బాబు, IT sector అంటే బాబు, పరిశ్రమలు అంటే బాబు, రైతు సంక్షేమం అంటే బాబు, విద్య, వైద్యం, ఉపాధి అంటే బాబు. 71 సంవత్సరాల వయసులో కూడా హంతకులు, దుర్మార్గుల నుండి రాష్ట్రాన్ని కాపాడటానికి 44 డిగ్రీల ఎండని ఆయన చంపాలని చూసే రౌడీ మూకల్ని అడ్డుకోవాలని చూసే పోలీసుల్ని కూడా లెక్క చేయకుండా రాష్ట్రమంతా సుడిగాలి ప్రయాణం చేస్తున్న దిశాలి చంద్రబాబు. పైన నేను వ్రాసిన వాటిల్లో ఒకటి కూడా అబద్ధం లేకపోయినా ఈ లక్షణాల్లో ఒకటి కూడా జగన్ దగ్గర లేకపోవటం బాధాకరమే. ఇలాంటి గొప్ప వ్యక్తి మన తెలుగువాడని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. ఎట్లు మీ సునీల్.